హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియోని చూస్తున్నారా? ఏం లేదండి, ఇది నెల్లూరు జిల్లాలో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం తిరునాళ్ళ గురించి చెప్తున్నాను. ఇది నెల్లూరులో జరిగే చాలా పెద్ద తిరునాళ్ళనే చెప్పొచ్చు. ఈ తిరునాళ్ళలో మనకి దొరకని వస్తువు అంటూ ఏముండదు. చాలా బాగా అన్ని వస్తువులు దొరుకుతాయి. ఇది నెలలు, సంవత్సరాలు, అంటే ఒక్కో సంవత్సరంలో ఒక్కో నెల తర్వాత తేదీ మారుతుంది అలా అన్నమాట. ఎక్కడున్నా సరే ఈ తిరునాళ్ళకి ఖచ్చితంగా హాజరవుతాను. చాలా బాగుంటుందండి ఈ తిరునాళ్ళు. నేను ఈ తిరునాళ్ళలో ఇదిగో చూడండి, చూపిస్తున్నారు కదా ఈ కూరగాయలు కట్టారు. ఇది పిల్లల కోసం కొన్ని వస్తువులు అయితే కొనుక్కున్నాను అనమాట. నేను ఎంత దూరంలో ఉన్నా సంవత్సరంలో ఒకసారి ఈ 8 రోజులు 9 రోజులు జరిగే ఈ తిరునాళ్ళకి వస్తాను. ఈ 2025 సంవత్సరంలో ఈ తిరునాళ్ళు 9 నుండి 20వ తారీఖు వరకు జరిగింది. అంటే సుమారుగా 11 రోజుల దాకా జరిగింది అనుకుంటున్నాను. అలా జరిగిందనమాట. ఒకప్పుడైతే ఈ తిరునాళ్ళకి 2 కిలోమీటర్ల వరకు బ్లాక్ అయిపోయేది రోడ్లు, ఇసుకేస్తే రాలనంత జనాలు ఉండేవాళ్ళు. ఇప్పుడు జనాలు తగ్గిపోయారని చెప్పొచ్చు. కానీ ఈ తిరునాళ్ళలో ఒకరోజు తేరు లాగుతారంటే, అంటే రథం లాగుతారు. ఆ రథం లాగే రోజు మాత్రం జనాలు అసలు తగ్గలేదు. స్వామివారిని సందర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో నెల్లూరు జిల్లా మొత్తం వస్తారు జనాలు. అసలు హౌస్ ఫుల్ అయిపోతుంది. నాలుగు కళ్ళ మండపం దాకా మొత్తం హౌస్ఫుల్ అయిపోతుంది. అంత పెద్ద తిరునాళ్ళు అనమాట ఇది. చాలా ఘనంగా జరుగుతుంది స్వామివారికి ఈ ఉత్సవాలు అనేవి. నేను కూడా ఎక్కడున్నా ఖచ్చితంగా ఆ రోజు ఆ ఉత్సవాలకి వస్తానన్నమాట. ఇంకా స్వామివారి గురించి నాకు తెలిసిన 4-5 విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి సంవత్సరము జనాలు అసలు లాస్ట్ అంటే చివరి తేదీ వరకు ఆగకుండా ఎక్కువగా వచ్చేవాళ్ళు, ఇసుక వేస్తే రాళ్ళంతా. కానీ ఈ సంవత్సరం ఏందో తగ్గినట్టు అనిపిస్తున్నారు. ఈ సంవత్సరమే కాదండి, జనాలు భక్తులకి చాలా వరకు తగ్గినారని అనిపిస్తుంది నాకు తిరునాళ్ళకి రావడము. అంటే నేను నా చిన్నప్పుడు 10 సంవత్సరాల క్రితం వెళ్తే ఎంతమంది ఉండేవాళ్ళు, కానీ ఈ మధ్య మొన్న వెళ్ళినప్పుడు అంతమంది లేరు అనిపించింది. కానీ చాలా ప్రశాంతంగా స్వామిని చూసుకోవాలి అంటే మనము తిరునాళ్ళ సమయంలో కాకుండా మామూలు సమయంలో స్వామిని దర్శించుకోవడం చాలా ఎక్కువసేపు చూడడానికి వీలుంటుందని అనుకుంటున్నాను. ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. మా పిల్లలకి నాకు కావాల్సిన కొన్ని వస్తువులు కొనుక్కున్నాను. స్వామిని తిరునాళ్ళు అయిపోయాక దర్శించుకుందామని అనుకున్నాను. ఇంకా నాకు తెలిసిన కొన్ని విషయాలు ఏంటి అంటే ఆలయం గురించి. ఈ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయం నెల్లూరు జిల్లాలో అన్ని ఆలయాల కంటే అత్యంత ప్రాచీనమైన ఆలయం. ఇక్కడ మహాకవి తిక్కన్న ఈ దేవాలయంలోనే మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారు. ఇది రంగనాయకులపేట పెన్నా నది ఒడ్డున రంగనాథ స్వామి వారు ఉన్నారనమాట. ఇక్కడ రంగనాథ స్వామి వారిని విష్ణువు ప్రతిరూపంగాను, రంగనాయకి అమ్మవారిని లక్ష్మీదేవి ప్రతిరూపంగాను అభివర్ణిస్తారు. ఇంకా స్వామివారిని కశ్యప మహర్షి ప్రాణ ప్రతిష్ఠించారు అని శాసనాల ద్వారా తెలుస్తుంది. ప్రతి సంవత్సరం కొన్నిసార్లు తేదీ నెల మారొచ్చండి. ఈ సంవత్సరం 9 నుండి 20 వరకు ఉత్సవాలు వచ్చినాయి.
ఇంకా ఈ ఆలయం విశాలమైన ఆలయ ప్రాంగణం, అంటే పెద్ద ఆలయం, చాలా విశాలంగా ఉంటుందన్నమాట. ఈ ఆలయం తూర్పు దిశలో 7 అంతస్తుల రాజగోపురం ఉంది. ఆలయానికి పశ్చిమాన పెన్నా నది ఉంటుందండి. ఈ పెన్నా నదిని పినాకిని నది కూడా అని పిలుస్తారు. ప్రధాన ఆలయానికి మనం అదేనండి దర్శనానికి దక్షిణ ద్వారం ద్వారా వెళ్ళాలన్నమాట స్వామివారిని దర్శించుకోవడానికి. మా చిన్నప్పుడు అయితే స్వామివారిని దర్శించుకునేటప్పుడు పెన్నా నది దగ్గరికి వెళ్ళి అక్కడ మునిగి తర్వాత స్వామిని చూడ్డానికి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ఏంటో అక్కడ మునగాలన్నా ఏవేవో కట్టేస్తున్నారు, ఏదేదో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా అప్పుడైతే స్వామివారిని కనీసం ఒక 2 నిమిషాలు చూసుకునే వాళ్ళం. ఇప్పుడు అక్కడ తిరుపతిలో ఎలాగో ఆయన్ని సరిగా చూసుకోలేము, ఇక్కడ చూసుకుందామన్నా ఇక్కడ కూడా పదండి పదండి అంటున్నారు. స్వామిని సరిగా చూసుకోవడానికి కూడా లేదు, మనసుకు బాధ అవుతుంది ఇలాంటివన్నీ తలుచుకుంటుంటే. అంత దూరం వెళ్ళి ఆ స్వామిని చూసేటప్పుడు కనీసం ఒక్క నిమిషమైనా ఆయన్ని చూస్తే మన మనసులో బాధల్ని, మన కష్టాలని, మన సుఖాలని జయించగలిగే శక్తిని, సామర్థ్యాన్ని ఆయన ప్రసాదిస్తాడు. తల్లిదండ్రుల్ని చూస్తే ఎంత సంతోషం వస్తుందో అలాగే స్వామిని చూస్తే అంతకు రెట్టింపు సంతోషం వస్తుందని నా నమ్మకము. కానీ స్వామిని ఎక్కడ ఏ గుళ్ళోనూ ఏ స్వామిని, అది శివయ్యనే కానివ్వండి, రంగనాథ స్వామినే కానీ సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. ఇది నా ఖచ్చితమైన అభిప్రాయము. నా మనసులో బాధ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మొన్న శివాలయంకి వెళ్ళాను, అక్కడ కూడా ఎక్కువసేపు చూడలేదు, దేవుళ్ళని ఎక్కువసేపు చూడనివ్వట్లేదండి. అందుకే ఈసారి నుంచి నేను ఇంట్లోనే చూసుకోవాలి. కానీ ఖచ్చితంగా మీరు తిరునాళ్ళ సమయంలో కాకుండా మామూలు సమయంలో వెళ్ళండి, స్వామిని కొంచెంసేపు చూసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి రథం అన్నమాట, తేరు అని కూడా అంటారు, తేరు. ఇది ఉత్సవాల్లో ఒకరోజు లాగుతారు. ఇది లాగేటప్పుడు ఖచ్చితంగా రోడ్లు బ్లాక్ అవుతాయి, అంతమంది జనాలు వస్తారు. నేను లాగేటప్పుడు రాలేదు కాబట్టి తర్వాత వచ్చి కర్పూరంతో స్వామిని స్మరించుకొని టెంకాయ కొట్టి మా పిల్లలు మేము తేరుని దండం పెట్టుకున్నాము. ఇదిగోండి గుడి కూడా చూపిస్తాను, ఇదిగో చూడండి. దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చూపిస్తాను, దూరం నుంచి చూస్తారు లైటింగ్ అని చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. స్వామిని చూడగానే లోపల స్వామి పడుకొని ఉంటారు ఆదిశేషు మీద, కాళ్ళ దగ్గర స్వామి పాదాల దగ్గర శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఉంటారు. ఖచ్చితంగా చూడండి. ఈ సమాచారంలో కనుక నేనైనా తప్పులు లోటుపాట్లు మాట్లాడుంటే క్షమించండి. నాకు తెలిసినవి మా పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకున్నవి మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. మా అమ్మమ్మల కాలం నాటి దగ్గర నుంచి నేను షేర్ చేసుకున్నాను. ఇది స్వామివారికి ఎదురుగా అన్నమాచార్యుల గుడి కూడా ఉంటుంది. చాలా చక్కగా ఉంటారు స్వామి. ఇక్కడ పెన్నా నది ఒడ్డున వెళ్ళే దారిలోనే మనకి మహాకవి తిక్కన పార్కు కూడా ఉంటుందండి. ఖచ్చితంగా వెళ్ళినప్పుడు చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి అబ్బా, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ కొట్టండి.